Hi friends, welcome to our channel. Sita ఇంకా ఇంటికి రాలేదేంటి అని చెప్పి లలిత, శివకృష్ణ ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారు. విషయం తెలుసుకుంటారు. రామ్ ఇంటి నుంచి సీతని నిందలు వేసి బయటికి పంపించేశాడని, మహాలక్ష్మి ఇదంతా చేసిందని వాళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటారు. సీత పరిస్థితి ఇలా ఎందుకు అయిపోయింది అని చెప్పి, సీత నిన్న రాత్రి ఇంటికి వచ్చేయాలి, కానీ ఇప్పుడు కూడా ఇంకా రాలేదేంటండి అని చెప్పి తెల్లవారిన తర్వాత కూడా భయపడుతూ ఉంటారు. సీత ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి ఎదురు చూస్తూనే ఉంటారు. గుమ్మం దగ్గర నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది లలిత, శివకృష్ణ ఇద్దరూ కూడా. ఇక అక్కడ ముఖర్జీ తన కూతురికి ఆహ్వానం పలుకుతారు. మిథునకి అమెరికా నుంచి తిరిగి ఇండియాకి వస్తుంది. వాళ్ళ ఇంటికి రావడంతో గ్రాండ్ welcome చెప్తూ ఉంటారు మిథునకి. ఇటు ముఖర్జీ తన భార్య ఇద్దరూ కూడా హాయ్ డాడ్ అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. హత్తుకొని చాలా పలకరిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మని నాన్నని చూసి మిథున చాలా సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళు కూడా మిథునని చూసి మిథున నువ్వు వచ్చేసావా, welcome to India అని గ్రాండ్గా welcome చెప్తూ ఉంటారు. ఇక మిథున లోపలికి వస్తూ ఉంటుంది. అచ్చం సీతలానే ఉంటుంది మిథున. ఇక సీత కథ ఎటువైపు మలుపు తిరగపోతుంది, రామ్ జీవితంలోకి మళ్ళీ అడుగు పెడుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.